శివాలయం గుడి ప్రధాన అర్చకులు గోషికొండ హనుమంతులు గారు మనతో పాటు ఉన్నారు. సో ఇప్పుడు మనము తొలి ఏకాదశి విశిష్టత గురించి, అలాగే ఇప్పుడు రాబోయే ముందు ముందు పండుగల గురించి కూడా మనం కంప్లీట్గా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే పంతులు గారు.
నమస్కారం అమ్మా.
సో చెప్పండి, ఇప్పుడు ముందుగా మనకు వచ్చేదైతే తొలి ఏకాదశి పండగ.
అవును.
సో తొలి ఏకాదశి విశిష్టత గురించి మాకు కొంచెం వివరించండి.
విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదా శివ శరణం భవభూతేశ కరుణా ఆకర శంకర వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరకు నమస్కరిస్తూ ఈ పర్వదినాల కార్యక్రమాన్ని విశేషాన్ని తెలుసుకోవడంలో తొలి ఏకాదశి పర్వదిన విశిష్టతాత్మకమైనటువంటి విధానాన్ని ఏ విధంగా అంటే, తొలి ఏకాదశి అనేటువంటిది అంటే సంవత్సరములో ఒక 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. అలాగే మళ్ళీ అధిక మాసం వచ్చినప్పుడున్నటువంటి మాసములలో వాటికి కావాల్సినటువంటి యొక్క విధానం అనేటువంటిది 26 ఏకాదశులు వస్తూ ఉంటాయి. అలాగే మరి ఇప్పుడు ఆ చైత్రమాసం ప్రారంభం తర్వాత ఇప్పుడు అనేటువంటిది ఏంది, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని మనం చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా అనుకుంటే ఇప్పుడు చైత్రమాసం వచ్చేసి వైశాఖమైంది, ఆ తర్వాత జ్యేష్ఠ మాసం, ఇట్లా మూడు సంబంధించినటువంటి మాసాలలో మనకు అనేది ఏకాదశులు అనేటువంటి మాసంలో 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. అలాంటి వాటిని ఏకాదశి అనేటువంటి తొలి ఏకాదశి అనేది కాకుండా ఈ యొక్క ఆషాఢ మాసంలో ఉండేటువంటి శుద్ధ ఆషాఢ ఏకాదశిని మాత్రమే తొలి ఏకాదశి అనేటువంటిది మనము ఒక శాస్త్రంలో చెప్పడం అనేటువంటి జరిగింది. దానికి ఒక ప్రత్యేక వాతావరణం అనేటువంటి ఉండడం చేతనే ఈ యొక్క తొలి ఏకాదశి అనేటువంటి దానికి పేరు రావడం అనేటువంటిది ఉంది. కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి అనేటువంటి యొక్క పర్వదినము రోజు నాడు సంబంధించినటువంటి దానిలలో ఆ యొక్క సంబంధించినటువంటిది ఇప్పుడు జూలై 17వ తారీఖు నాడు ఈ యొక్క తొలి ఏకాదశి ప్రారంభమవుతుంది. అలాగే ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి మనం ప్రవేశం అనేటువంటి కూడా జరగడం అనేది జరుగుతోంది. ఈ యొక్క కాల ప్రమాణములు అనేటువంటి దానిలలో సంబంధించినటువంటి దానిలల్లా ఈ యొక్క కృష్ణ పరమాత్ములు అనేటువంటి వారు ఈ యొక్క ఈ తొలి ఏకాదశి సంబంధించినటువంటి దాన్ని కూడా మరొక పేరేంటంటే శయన ఏకాదశి అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. శయనం అంటే పడుకోవడం అనేటువంటిది. ఆయన ఈ యొక్క శయన ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా ఆయన శయనిస్తూ ఉంటారు. అంటే పడుకోవడం అనేది, పడుకోవడం అనేటువంటిది ఏ విధంగా పడుకుంటాడు అని అంటే ఆయన సంబంధించినటువంటి యోగ నిద్రను చేస్తూ ఉంటాడు. పడుకోవడం అనేటువంటిది అంటే మనలాగా గాంభీర్యంగా కుంభకర్ణ నిద్ర అనేటువంటి విధానం అనేటువంటిది కాదు. ఆయన చేసేటువంటిది యోగ నిద్రతో కూడుకున్నటువంటి యొక్క 4 మాసాలైనే ఆ యొక్క సంబంధించినటువంటి నిద్రలోకి ఉపక్రమిస్తూ ఉంటారనమాట.
అలాంటి ఈ యొక్క 4 మాసాలు ఉన్నటువంటి దాన్ని చాతుర్మాస్య వ్రతం అని కూడా దీన్ని చేస్తూ ఉంటారు. అందులో ఈ స్వాములు పటాధిపతులు మీఠాధిపతులు అనేటువంటి వారు, ఈ పీఠాధిపతులు కూడా వీటిని బాగా విశేషంగా అనేటువంటి ఇక్కడ ఏంటంటే ఒక స్వాములు అనేటువంటి వారు ఏంది అని అంటే వారు ఒకే స్థలములో ఎప్పుడు కూడా ఎక్కడ ఉండడానికి వాళ్ళకు అనేటువంటి సరైనటువంటి విధానం కాదంటారు. స్వాములు అనేటువంటి వారు ఎప్పుడు ఎక్కడ సంచారం చేస్తూ వాళ్ళ వాళ్ళ యొక్క ప్రభావితాన్ని సంబంధించినటువంటి ఒక సనాతన ధర్మము, భక్తి భావన అనేటువంటి వాటిని అంతా కూడా ప్రచారం చేసుకోవడానికే ఈ యొక్క స్వాములు ప్రచారం చేయడానికి తిరగడం అనేది జరుగుతుంది. అలాగే స్వాములు అనేటువంటి తిరగకుంటే జలం అనేటువంటిది ఆగకుండా అనేది రన్నింగ్ చేస్తూ ఉంటేనే బాగుంటుంది. జలం ఎక్కడైతే ఆగిపోయి ఉంటుందో అక్కడ ఆ జలం అనేటువంటిది చెడిపోతుంది. సన్యాసి కూడా ఎక్కడైతే ఆగి ఉంటాడో అక్కడ ఆ సన్యాసి కూడా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటిది ఎప్పుడు కానీ సన్యాసి ఎక్కడ కూడా ఉండేటువంటి అవకాశాలు ఉండవు. కానీ ఈ చాతుర్మాస్య దీక్షా విధానం అనేటువంటి ఒక వ్రతం ప్రారంభమైనప్పుడు మాత్రం వాళ్ళ యొక్క ఆశ్రమ ఆటాది పీఠాధిపతుల యొక్క స్థానాల్లో మాత్రం ఈ యొక్క దీక్షను తీసుకునే వాళ్ళు ఆ యొక్క మాసాలు అనేటువంటి 4 మాసాలలో అక్కడ ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాంటిది ఈ యొక్క చాతుర్మాస్య వ్రత విధానం అనేటువంటి ప్రభావితం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి యొక్క దీక్షా విధానాలు అనేటువంటి యొక్క ఆ తొలి ఏకాదశి నుంచే ప్రారంభమవుతూ ఉంటాయి అంటాడనమాట. ఈ తొలి ఏకాదశి యొక్క సంబంధించిన తర్వాత భాద్రపద మాసం అనేటువంటి శుద్ధ ఏకాదశి అనేటువంటి రోజు నాడు అక్కడ సంబంధించినటువంటి యొక్క ఏకాదశి సంబంధించినటువంటిది అందులో ఆ స్వామి వారి యొక్క సంబంధించినటువంటి క్షీణించేటువంటి దానిలో సంబంధించినటువంటి ఉపక్రమణ అనేటువంటిది కొంచెం కదలేటువంటి యొక్క ఆ దీన్ని ఉంటుంది అనమాట. ఆ సంబంధించినటువంటి యొక్క దశ నుంచి వెళ్ళి మళ్ళీ శుద్ధ కార్తీక ఏకాదశి వరకు ఆయనకు మేలుకొని అందులో ఉన్నటువంటి యొక్క కార్యక్రమాలు చేసినటువంటి యొక్క 4 మాసాలు పాతాళంలోకి ఆయన ఎదుర్కొని ఆ శేషపాంతుని క్షీణించి ఉండేటువంటి యొక్క దశని ఏకాదశి అంటారు. అందులో ఈ ఏకాదశి నాడు విశిష్టంగా స్వామివారిని ఆరాధన పూర్వకమైనటువంటిది ఆ తులసి దళాల చేత కానీ ఆ తర్వాత సంబంధించినటువంటి జాజి పూల చేత కానీ ఎక్కువగా విశేషంగా ఆరాధించాలనేటువంటి శాస్త్రం వచనం చెప్తా ఉండి పురాణాలలో ఈ ఏకాదశుల గురించి విశేషంగా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క రకమైనటువంటి నామకరణాన్ని అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాంటిది ఏకాదశి విశిష్టమమ్మ.
సరే, ఓకే పంతులు గారు, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు.